నీకు ఈత పూర్వమే చెప్పానన్నయ్య, నిన్ను అరణ్యవాసానికి దశరథ మహారాజు గారు పంపారు. ఆయన మనస్ఫూర్తిగా నిన్ను అరణ్యవాసానికి పంపలేదనడానికి గుర్తు, ఆయన నువ్వు వెళ్ళిన తరువాత ఆ బాధని కష్టాన్ని తట్టుకోలేకపోయాడు. కేవలం నువ్వు అరణ్యవాసానికి వెళ్ళావన్న బెంగతోటే ఆయన శరీరాన్ని విడిచిపెట్టేశాడు. తస్యమే దాసభూతస్య ప్రసాదం కర్తుమర్హసి అభిషించస్వచాద్యైన రాజ్యేన భగవానివ. అన్నయ్య, మా అమ్మ 2 వరాలు అడిగింది, అందులో నాకు రాజ్యం అడిగింది. కానీ నాకు కించిత్ కూడా రాజ్యం మీద మమకారం లేదు. కాబట్టి నువ్వు వచ్చి పట్టాభిషేకం చేసుకుని రాజ్యాన్ని స్వీకరిస్తే నేను, మంత్రులు, సేన, పౌరులు, జనపదులు అందరూ కూడా సంతోషిస్తారు. కాబట్టి ఏభిశ్చ సచివైః సార్ధం శిరసా యాచితో మయా భ్రాతు శిష్యస్య దాసస్య ప్రసాదం కర్తుమర్హసి. అందుకని ఈ మంత్రులు, సేన అందరూ కూడా నిన్ను బ్రతిమాలడం కోసం వచ్చారన్నయ్య. నేను కేవలం నీకు తమ్ముణ్ణి మాత్రమే అనుకోకు, నేను భ్రాతు నీకు తమ్ముణ్ణి, శిష్యస్య నీకు శిష్యుణ్ణి, దాసస్య నీకు దాసుణ్ణి, ప్రసాదం కర్తుమర్హసి, నా యందు ప్రేమని చూపించనయ్యా, నేను అడిగింది కాదనకు అని. ఏవముక్త్వా మహాబాహు సభాష్ప కైకేయీసుత రామస్య శిరసా పాదౌ జగ్రాహ విధివత్ పునః. అపారమైనటువంటి దుఃఖంతో ఆ భరతుడు రాముని యొక్క 2 పాదములు చేతితో పట్టుకుని తల తాటించి నమస్కరించి అడిగాడు. అడిగితే రాముడు భరతుడికి జవాబు చెప్తున్నాడు. నదోషం తయి పశ్యామి సూక్ష్మప్యరిసూదన నచాపి జననీం బాల్యాత్ త్వం విగర్హితుమర్హసి. భరత, నీ యందు నేను కించిత్ కూడా దోషాన్ని పట్టట్లేదు. నీ యందు ఏదో తప్పు ఉందన్న భావనే నాకు లేదు. ఎందుకనంటే భరతుడు యవ్వరాజ్య పట్టాభిషేకం చేసుకోవడానికి వాళ్ళ అమ్మగారు వరాలు అడిగారు కాబట్టి భరతుడికి రాజ్యం మీద ఏదైనా వ్యామోహం ఉందని రాముడు అనుకుంటున్నాడేమో అన్న శంక భరతుడి మనసులో ఉండకూడదని నివృత్తి చేసి రాముడు మాట్లాడుతున్నాడు. నీ యందు కించిత్ దోషం కూడా లేదు. అట్లాగే మీ అమ్మ అయినటువంటి మా అమ్మ అయినటువంటి కైకమ్మ యందు కూడా ఏ దోషమూ లేదు. కామకారో మహాప్రాజ్ఞ గురూణాం సర్వదానఘ ఉపపన్నేషు దారీషు పుత్రేషు చ విధీయతే. నేను నీకు ఒక పెద్ద ధర్మాన్ని చెప్తాను విను. ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటికి ఒక యజమాని ఉంటాడు. ఆయనకి తన భార్య మహాప్రీతిపాత్రురాలు, ఆయన కొడుకులు చాలా ప్రీతి, ఆయన కోడళ్ళు చాలా ప్రీతి, ఆయన భృత్యులు చాలా ప్రీతి. ఆయనకి వీళ్ళందరూ ప్రీతిపాత్రులే.
ఇంత ప్రీతి ఉంది కాబట్టి ఆయన యథేచ్ఛగా స్వతంత్రంగా ఎవరిని ఎక్కడ ఉండాలని నిర్ణయించవచ్చో అట్లా నిర్ణయించే అధికారం ఆయనకుంది. దాన్ని మనం ప్రశ్నించడానికి వీల్లేదు. నన్ను అరణ్యానికి పంపితే తప్పు, యవ్వరాజ్యం ఇస్తే ఒప్పు అని తండ్రి మీద తీర్పులు చెప్పడానికి మనం సరిపోము భరత. కాబట్టి నన్ను వనములలో ఉండమని శాసనం చెయ్యొచ్చు దశరథుడు, రాజ్యం చెయ్యమని శాసనం చేయొచ్చు. తండ్రి ఏది చెప్పాడో అది చేశానా లేదా అన్నది నా వైపు నుంచి ధర్మం, అంతే తప్ప నన్ను రాజ్యమునందే ఉంచాలి అని మాత్రం నియమం లేదని తెలుసుకో. ఏతభ్యాం ధర్మశీలాభ్యాం వనం గచ్చేతి రాఘవ మాతా పితృభ్యాముక్తోహం కథమన్యత్ సమాచరే. నాయన, ధర్మశీలురైనటువంటి తల్లి తండ్రి ఇద్దరూ కూడా నన్ను వనమునకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. ఎందుకనంటే కైకమ్మ ధర్మము తప్పినది అన్న మాట నేను అంగీకరించాను. ఆమెకి రెండు వరములున్నాయి, ఆ వరం ఆమె అడిగింది కాబట్టి ఆమె ధర్మతత్పరురాలే, ఆమె వరం ఆమె అడిగింది. కాబట్టి అమ్మ ఉద్దేశ్యం నన్ను అరణ్యవాసం చెయ్యమని, అంటే కౌసల్య కన్నా భిన్నంగా చూసి మాట్లాడాల రాముడు, కౌసల్యలాగే చూస్తున్నాడు కైకని. కాబట్టి అమ్మ నన్ను అరణ్యవాసానికి వెళ్ళమంది, నాన్నగారు అరణ్యవాసానికి వెళ్ళమన్నారు. కాబట్టి ఇప్పుడు నేను అరణ్యవాసం చేస్తే అమ్మ మాట నాన్నగారి మాట ఇద్దరి మాట నిలబెట్టినట్లవుతుంది. అట్లా చేయకపోతే మాతా పితృభ్యాముక్తోహం కథమన్యత్ సమాచరే, తల్లి తండ్రి కలిసి నాకు ఏది చెప్పారో అది కాకుండా ఇంకోలా నేను ఎలా చేస్తాను, నాకు ఎలా సాధ్యం అవుతుంది? ఏవం కృత్వా మహారాజో విభాగం లోక సన్నిధౌ వ్యాధిశ్య చ మహాతేజ దివం దశరథో గతః. ఆ దశరథ మహారాజు గారు ధన్యుడు. ఆయన దీన్ని రహస్యంగా నిర్ణయించలేదు. ఆయన దగ్గరికి వచ్చినటువంటి మంత్రులు, పురోహితులు, వశిష్ఠుడు, సుమంత్రుడు, సిద్ధార్థుడు, 350 మంది భార్యలు, కౌసల్య, సుమిత్ర, ఇంతమంది ఉండగా ఇది జరిగింది అని చెప్పాడు. రామా, నేను ధర్మము చేత కట్టుబడ్డాను అని చెప్పాడు. కాబట్టి ఆయన రహస్యంగా చేసినది కాదు, అందరికీ చెప్పి చేసినది. అయినప్పుడు దాన్ని నేను ఔదలతాల్చకుండా తిరస్కరించడం తండ్రిని అవమానించడం కదా. కాబట్టి తండ్రి గారు నాకు ఇచ్చిన ఆదేశం ఏదున్నదో దానిని నేను ఔదలదాల్చాలి తప్ప దానికి నువ్వు ప్రతిబంధకం కాకూడదు కదా తమ్ముడవై. నన్ను రాజ్యానికి రమ్మని నువ్వు అడగకూడదు కదా. కాబట్టి అట్లా అడగకు అన్నాడు.